హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా నమస్కారం చేస్తున్నా. ఈరోజైతే మాత్రం కాదు కాదండి, ఈరోజు ఏం చెప్దాము అనుకుంటున్నానంటే, ఎవరైతే ఫస్ట్ సారి మా ఛానల్ని చూస్తున్నారో నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి వీడియోస్ని. సరే అండి, ఈరోజైతే నేను పొద్దున్నే క్యాబేజి పెసరపప్పు కూర చేస్తున్నానండి. క్యాబేజి పెసరపప్పు కూర కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ అయితే క్యాబేజీని సన్నగా తరుక్కొని పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ తరుక్కున్న తర్వాత ఇదిగో తాలింపు చేస్తున్నా. మంచిగా తాలింపులో ఎండుమిరపకాయ గిల్లేసుకోండి. కొంచెం తాలింపులో ఎండుమిరపకాయ వేస్తే ఆ స్మెల్లే వేరేగా ఉంటుంది. కరివేపాకు కూడా బాగా పడాలండి. ఏ కూరలోకైనా కరివేపాకు వాడుతున్నారనుకోండి కళ్ళకి మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది కరివేపాకు అనేది. ప్రతి కూరలో కూడా కరివేపాకు వేయటం అలవాటు చేసుకోండి. సరే అండి, ఇప్పుడైతే తాలింపు వేసేస్తున్నాను కదా, దాంట్లోకి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. వేసిన తర్వాత దాంట్లో అండి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, ఉప్పు, సాల్ట్ కూడా మనకి కూరకి ఎంత సాల్ట్ మనం తినగలమో దానికి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. రెండు వేసుకొని ఒకసారి తిప్పుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిగడ్డ ఏ కూర అయినా ఏ కూర చేసినా కూడా ఉల్లిపాయ మాత్రం మంచిగా వేగాలండి. బ్రౌన్ కలర్కి వచ్చేదాకా కూడా ఉల్లిగడ్డ వేపుకున్నారనుకోండి ఆ కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేనైతే తిప్పుతున్నాను చూడండి, మంచిగా తిప్పేసేసిన తర్వాత కొంచెం సేపు అయితే మాత్రం మూత పెట్టి మగ్గించుకోవాలి దీన్ని. ఇవి మగ్గేంత వరకు కూడా మూత పెట్టేసుకోవాలి. కొంచెంసేపుకి ఒకసారి మధ్యలో ఒకసారి తిప్పుకోవాలన్నమాట. లేదంటే మళ్ళీ ఉల్లిపాయలు మాడిపోతాయి కదా, అందుకని ఒకసారి తిప్పుకోవాలి. మళ్ళా ఈ ఉల్లిపాయలు వేగినాయి అనుకున్నప్పుడు మాత్రం దాంట్లో నేను కొంచెం అల్లం, వెల్లుగడ్డ, పచ్చి కొబ్బరి వేసి కొద్దిగా మిక్సీ పట్టి పెట్టుకుంటానండి పేస్ట్ని. ఏదన్నా కూరలో కావాలి అంటే కొంచెం వేస్తానన్నమాట. అంటే స్మెల్ కొద్దిగా వేస్తే ఆ స్మెల్కి కూర బాగుంటుంది, రుచిగా ఉంటుందన్నమాట. అందుకని అల్లం, ఎల్లిగడ్డ, పచ్చి కొబ్బరి వేసిన పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. అది కూడా మంచిగా వేగాలన్నమాట. ఆ పచ్చిదనం పోయేంత వరకు కూడా ఉల్లిగడ్డలు వే వేగిన తర్వాత అప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకుంటాం కదా క్యాబేజీ, ఆ క్యాబేజీని వేసేసుకోవాలి. నేను కొంతమంది అయితే ఉడకపెడతారండి, నేనైతే డైరెక్ట్గా ఉడకపెట్టలేదు, సన్నగా కట్ చేసుకున్నదే డైరెక్ట్ వేస్తున్నాను. నీళ్ళల్లో మంచిగా కడిగి దేవేసుకొని ఇట్లా దేవేసుకుంటా వేయాలి. మనం కడిగేటప్పుడే కొంచెం వాటర్ కూడా దాంట్లో పాటు ఇట్లా వేసేటప్పుడు వాటర్ కూడా పడతాయి కదండి, ఆ వాటర్కే మగ్గిపోతుంది కూర అంతా కూడా. నేను మళ్ళీ ఇంకా ఏమి వాటర్ ఏమి వేయను దాంట్లో, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది కూర కూడా. ఈ కూర చపాతీలోకైనా అన్నంలోకైనా పూరీలోకైనా ఎలా తిన్నా కూడా బాగుంటుందండి. క్యాబేజీ పెసరపప్పు. క్యాబేజీ తినటం వల్ల కూడా మనకి స్కిన్ చాలా మంచిగా ఉంటుందంటండి, స్మూత్గా రబ్బర్ లాగా అలా ఉంటుందంట. అందుకని క్యాబేజీ ఒకటి, ఇంకా గోరు చిక్కుడుకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ ఇలాంటివి కూడా తింటూ ఉంటే మనకి శరీరానికి మంచిదంటండి. అంటే ముడతలు రాకుండా ఉంటుందంట స్కిన్. అందుకని వారంలో ఒకసారి క్యాబేజీ, ఈ చిక్కుడుకాయలు అన్నీ కూడా తినేటట్లుగా ఉండాలి మనం ఫుడ్లో. ఇప్పుడైతే నేను నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసానండి. పెసరపప్పు కూడా తొందరగా మగ్గిపోతాయి కదా, కాకపోతే కొంచెం ఒక పది నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ ఎలాగోలా కొంచెం సేపు నానబెట్టుకోవాలి దాన్ని. అయితే మాత్రం నానబెట్టి నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట దాంట్లో పాటు. అంటే మరీ ముద్దలాగా కాకుండా అండి, పొడి పొడిలాడుతానే పెసరపప్పు కూడా పొడి పొడిలాడుతూనే ఉంటుంది కూరకి కూరలో. చూసారుగా, మొత్తం కరియబెట్టుకోవాలి అట్లాగా. మొత్తం తిప్పుకొని దాని మీద మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని ఇంకా కొంచెం సేపు మగ్గించుకోవాలి. పొద్దున్నే టైం కదండి, ఎర్లీ మార్నింగ్ నేను బాక్సులకు అందియాలన్నమాట ఈ కర్రీసు. అందుకని హడావిడిగా చేస్తూ ఉన్నప్పుడే తీస్తానని చెప్పాను కదా, అలాగే తీస్తున్నాను ఇది కూడా. కూర మాడకుండా తిప్పుకుంటూ ఉండాలండి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి. ఏ కూర అయినా సరే మాడకుండా మనం జాగ్రత్తగా దగ్గరుండి చేసుకుంటూ ఉంటే కూరలు కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇంకా అయిపో వస్తుందండి, దగ్గర పడింది కూర అయితే మొత్తం మగ్గిపోయినాయి. పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది.
ఇప్పుడు దీంట్లో కారం యాడ్ చేసుకోవాలండి. కారాన్ని వేస్తున్నాను నేను. ఎటు పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం కూడా మేము తక్కువే తింటామని చెప్పాను కదండి, కొద్దిగా కారం వేసుకుంటున్నాను. మరి కూరలు బాగా ఘాటుగా మంటగా ఉన్నా కూడా తినలేమండి. మరి అంత ఎక్కువగా కూడా తినటం కూడా మంచిది కాదంట. ఎందుకంటే కడుపులో అల్సర్ లాగా తయారవుతుంది అంటున్నారు ఎక్కువ కారం తిన్నా కూడా. అందుకని కొంచెం ఉప్పు కారాలు తక్కువ తింటే మన మంచిది కదా ఆరోగ్యానికి. మరీ తక్కువ అని కాదు, మరీ ఎక్కువ అని కాదు, మీడియంగా తింటే మంచిది. అడుగు మాడకుండా తిప్పుకోవాలండి. జస్ట్ ఇంకో రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద అలా ఉంచేసి స్టవ్ ఆపేసుకోవటమే. లాస్ట్లో మాత్రం అంటే కొత్తిమీర కూడా వాడితే చాలా మంచిదండి. నేను ఏ కూరలో అయినా కొంచెం కొత్తిమీర వేస్తూ ఉంటాను. కొత్తిమీర చల్లుతున్నానండి. నీట్గా కడిగేసుకొని సన్నగా తరు తరుక్కున్న కొత్తిమీరని వేసేస్తున్నాను. కొత్తిమీర వేయడం వల్ల మనకి అరుగుదల శక్తి మంచిగా ఉంటుందంట. ఏ కూరలో అయినా కొద్దిగా కొత్తిమీర వేసి అలవాటు చేసుకోండి. అంటే అన్నింట్లో కూడా బాగోదు, కొన్నింట్లో దేంట్లో వేయాలి దేంట్లో వేయకూడదని దాని ప్రకారం వేసుకుంటూ ఉంటే చాలా బాగుంటాయి కూరలు. చూసారుగా, కూర అయితే రెడీ అయిపోయింది. మనం జనరల్గా అల్యూమినియం వాటిల్లోనే వండుకుంటూ ఉంటాం కదండి. అలా వండుకున్నప్పుడు ఫుడ్ వండుకోవటానికి వరకు వండుకున్న తర్వాత వెంటనే వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలంటండి. దాంట్లోనే కూరలు కానీ అన్నం కానీ ఉంచితే మంచిగా ఉండదంట. సాధ్యమైనంత వరకు అసలు అల్యూమినియం వాడకుండా ఉంటేనే మంచిదండి. ఎక్కువగా స్టీల్ వాటిల్లో వండండి అంటున్నారు కానీ స్టీల్ అయితే తొందరగా మాడిపోతాయి కదండి. కానీ అవే మంచిది అని చెబుతున్నారు. నేనైతే ఇది టప్పర్వేర్ బాక్స్ తీసేసుకొని దాంట్లో షిఫ్ట్ చేస్తున్నానండి కర్రీని. ఏ కూర చేసినా వేరే గిన్నె వేరే వాటిల్లోకి మార్చేస్తాను నేను, పెట్టేస్తాను వెంటనే. ఇవి కూడా క్లీన్ చేసేసుకోవచ్చు కదా నీట్గా. కూర అయితే రెడీ అయిపోయిందండి. క్యాబేజీ పెసరపప్పు కూర చక్కగా రెడీ అయిపోయింది. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.